Hi friends, welcome to my channel. కౌశికిని hospital నుండి ఇంటికి తీసుకొస్తూ ఉండగా అబ్బులు అనే వ్యక్తి దాత్రి వల్ల కారుకి అడ్డం పడతాడు. ఇక అబ్బులు అనే వ్యక్తి గొడవ పడుతూ ఉంటాడు. ఇక దాత్రి కిందికి దిగి సారీ, మేమే చూసుకోకుండా వచ్చేసాం, మీరు వెళ్ళండి అని అతనితో అంటూ ఉండగా అలాగే చూసుకొని వెళ్ళండి అని అబ్బులు అంటూ వెళ్ళబోతూ ఉంటాడు. కానీ కార్లో ఉన్న కౌశికి అబ్బులుని గుర్తుపట్టేస్తుంది. ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది అని ఆలోచిస్తూనే దాత్రి వచ్చి మళ్ళీ కార్లో కూర్చోగానే అతను అబ్బులు మా కార్ డ్రైవర్, మా నాన్నగారిని లాస్ట్ టైం తీసుకెళ్ళిన డ్రైవర్ ఇతనే అబ్బులు అని కౌశికి చెప్పేస్తుంది. దాంతో దాత్రి కేదార్లు షాక్ అవుతూ వెళ్ళే బండి వైపే చూస్తూ ఉంటారు. దాత్రి కళ్ళతో కేదార్కి సైగ చేయగానే ఆ బండి నెంబర్ని ఫోటో తీస్తాడు కేదార్. ఇక దాత్రి కేదార్లు కౌశికి వెళ్ళిపోయాక ఇక తన టీంకి కాల్ చేసి ఇలా చెప్తూ ఉంటారు, నేను ఇప్పుడు ఒక బండి నెంబర్ని నీకు పంపిస్తున్నాను, ఆ బండి ఎవరిపైన రిజిస్టర్ అయింది, రిజిస్టర్ అయిన పేరేంటి, అన్ని డీటెయిల్స్, ఎక్కడుంటాడు అన్న డీటెయిల్స్ కూడా నాకు కావాలి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది దాత్రి. ఇక కేదార్తో ఇలా అంటూ ఉంటుంది దాత్రి, ఈసారైనా శత్రువు ఎవరో తెలియకుండా చేసే యుద్ధంలో న్యాయం గెలవాలి. మనము తెలియదు, శత్రువులు తెలీదు, కానీ ఈ యుద్ధంలో మాత్రం న్యాయమే గెలవాలి అని దాత్రి కేదార్తో అంటూ ఉంటుంది. ఇక దాత్రి ఈ యుద్ధంలో గెలవగలదా? మధుకర్ని ఆ డ్రైవర్ ఎందుకు తీసుకెళ్లాడు, ఎక్కడికి తీసుకెళ్లాడు? మధుకర్కి కావ్యకి జగదాత్రి వల్ల అమ్మకి మీనన్కి సంబంధం ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.